నమస్కారం అండి. నా పేరు చాప వెంకటరాయుడు, దేవీపట్నం మండలం జనసేన పార్టీ మండలాధ్యక్షుడిని. ఈరోజు టీడీపీ మండల కార్యాలయంలో పెట్టుకున్న ఈ ప్రెస్ మీట్ ఏదైతే ఉందో, ఈ దేనికోసం ప్రధానంగా అంటే, పోలవరం నిర్వాసితులు మన దేవీపట్నం మండలంలోనే కాకుండా ఇతర నియోజకవర్గాల్లో కూడా ఉన్నారు. అయితే దేవీపట్నం మండలంలో నలభై నాలుగు గ్రామాల్లో సుమారు పదిహేను వేల కుటుంబాల పైచిలుకులే అన్యాయం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో అంటే చిత్తశుద్ధి లేనిది ఉన్నదే, దానికి తేడా ఏంట్రా అంటే రా ధర్నాలు చేశారు, పది లక్షలు అన్నారు, ఐదు లక్షలు అన్నారు, మీకు ఇది చేసేస్తాం అది చేసేస్తాం అని చెప్పి దొంగ హామీలతో అధికారం చేపట్టిన తర్వాత ఒక్క నిర్వాసితుడికి కూడా న్యాయం జరగలేదంటానికి వందకు వంద శాతం మనందరికీ తెలుసు. అయితే కూటమి ప్రభుత్వం వస్తే నిర్వాసితులకి న్యాయం జరుగుద్దని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసిన ప్రతి ఒక్క టీడీపీ నాయకులు అవనివ్వండి.